Rajannasiricilla జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మహిళలు, విద్యార్థినీల ప్రయాణికుల రక్షణ, భద్రతే లక్ష్యంగా vemulawada బస్టాండులో ఆర్టీసీ బస్సులలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎస్పీ అఖిల్ మహాజన్ సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రయాణికుల రక్షణ కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామన్నారు. దాదాపు నూట ఇరవై బస్సులలో కెమెరాలు ప్రారంభించినట్టు తెలిపారు. అతి త్వరలోనే vemulawada పట్టణంలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో additional S P Chandraiah, D S P Nagendrachari, C I Karunakar, depot మేనేజర్తో పాటు ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు.
లోపల కాదా?
ఓకే.
డ్రైవర్ అలర్ట్ కావడం
ఆహా.
మనం ఏమైనా ఆడియో
ఎక్కడి అంటే మనం ఎంటర్ అయ్యేటప్పుడు పోయేటప్పుడు మనకి కనిపిస్తుంది. మరి రెండు డోర్లు ఉన్నాయి కదా, ఒక డోర్ మనకు రెండు డోర్లు బస్సు ఉన్నాయి.
అన్ని మిడిల్ డోర్లే సార్.
ఓకే
పల్లె వెలుగు కూడా మిడిల్ డోరే వచ్చింది, ఒకటే ఒకటే డోర్ వచ్చింది.
ఓకే, మరి నువ్వు ఒకటి ముంగట ఎక్స్ప్రెస్
ఎక్స్ప్రెస్లో డిలక్స్ అనేది ముందు డోర్.
అది ఒకటి ఒక్క కాడ పెట్టినాం, అందుకే మధ్యలో
అది ఒకటి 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 లైవ్ మాటలు కూడా వినొచ్చు మనం.
ఎవరేం మాట్లాడుకుంటారు.
అంతే అంతే, ఫోటో తీసుకోవచ్చు.
కొంత అబ్బాయిలు వీళ్ళ అమ్మాయికి ఇట్లా టచ్ చేస్తారు ఇట్లా.
అవును.
అన్నీ మన బస్సెస్ డిపో సిరిసిల్ల కాన్స్టిట్యువెన్సీలో, సిరిసిల్ల డిపోలో, vemulawada డిపోలో, రెండు డిపోస్లో మన one thirty one forty buses ఉన్నాయి. అన్ని దానిలో మనం కెమెరా పెట్టడం జరిగింది, వాయిస్ రికార్డింగ్. ఇది కాకుండా ఇప్పుడు శివరాత్రి కూడా వస్తుంది. శివరాత్రిలో కూడా మనం పోలీస్ పరంగా అన్ని ఏర్పాటు చూసుకుంటాము. దాదాపు three thousand two thousand force home guard కలిపి మనం వాడతాము. లాస్ట్ టైం కూడా చాలా పీస్ఫుల్గా జరిగింది. ఈసారి కూడా అది డివోటీస్కి ఏం ఇష్యూ లేకుండా ఉంటే మనం చూసుకుంటాము. అది లా అండ్ ఆర్డర్ పరంగా డివోటీస్కి ఈజీగా, సో that వాళ్ళ దర్శనం ఫెసిలిటేట్ అయితే మన సైడ్ నుండి మనం hundred percent effort. Traffic police station మన జిల్లాకి అప్రూవ్ అయింది, బట్ జస్ట్ దానికి శాంక్షన్ స్ట్రెంత్ రావాలి. అదే వస్తే అది కూడా నడుస్తుంది. అప్పటి వరకు మనం టెంపరీగా నడిపిస్తున్నాము. మన ఒక ఆర్ఎస్ఐ ట్రాఫిక్ ఉంటున్నారు ఇక్కడ, పది వరకు హోమ్ గార్డ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడ ఉంటున్నారు. ఇప్పుడు శివరాత్రి వరకు నేను ఇంకా ఎక్కువ ఫోర్స్ ఫోర్టీన్ మెంబర్స్, ఇంకా ప్రతిరోజు ఫోర్టీన్ మెంబర్స్ ఎక్కువ వస్తున్నారు. సో that జనాలకి ఇక్కడ ఏమి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసేది ఏంటి అంటే, మనం ఇప్పుడు సిగ్నల్ కూడా ఈరోజు ఇక్కడ ప్లాన్ చేసాము. Maybe next fifteen days twenty days ఒక సిగ్నల్ కూడా మనము ఇక్కడ ఇన్స్టాల్ చేస్తాము. ఏమైనా ఎక్కువ ఎక్కువ బెస్ట్ ప్లేస్ ఉంది అక్కడ ఆలోచించి మాట్లాడి డిస్కస్ చేసి అక్కడ పెడతాము. సో జనాలకి అదే కూడా ఫేవర్గా అవుతుంది, అదే ట్రాఫిక్ ఈజీగా అవుతుంది, ట్రాఫిక్ ఫ్లో.
Rajannasiricilla జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రధానంగా ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ప్రత్యేక చొరవతోటి ఆర్టీసీ బస్సులలో, ఇతర ప్రైవేటు బస్సులలో కూడా మహిళలకు ఓ భరోసాను కల్పింపజేయడానికి, మహిళలకు ఒక రక్షణ కల్పించడానికి, ఆకతాయిలకు భయపడేలాగా నిఘా కేంద్ర నిఘా నేత్రాలుగా మనం సీసీ కెమెరాలు అనేక ప్రాంతాల్లో కూడా అనేక ఇండ్ల ఇంటి ముందు కూడా పెట్టుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటిది పబ్లిక్ సెక్టార్లో ప్రజలు ప్రతినిత్యం ప్రయాణం చేసేటువంటి, పేదలు ప్రయాణం చేసేటువంటి ఆర్టీసీ బస్సులకు ఉండాలని చెప్పని మొదటి ఫేజ్లో ఇరవై బస్సులకు సిరిసిల్లాలో మరి ఇప్పటికే ఆరేడు మాసాల క్రితం ప్రారంభం గావింప చేసుకొని ఈరోజు ఇంచుమించు నూట ఇరవై పైచిలుకు బస్సులకు సీసీ కెమెరాలను పోలీస్ శాఖ ద్వారా అమర్చి వాటిని ఈరోజు ప్రారంభం చేసిన సందర్భంలో మహిళలకు ప్రధానంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి మాట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పగానే మరి అనేక బస్సులలో ప్రయాణికుల సంఖ్య పెరిగింది. ఆర్టీసీ కూడా బస్సు లాభాల బాటలు నడుస్తుంది. బస్ స్టాండ్లు అన్నీ కూడా కిటకిటలాడుతున్నటువంటి సందర్భంలో మరి మహిళలకు ఒక రక్షణ కల్పించాలని చెప్పినటువంటి ఆలోచనతోటి మరి వారికి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం, దీనివల్ల అందులో వాయిస్ ఇప్పుడు మేము చూడడం జరిగింది. ఎస్పీ గారు, మేము అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, పోలీస్ శాఖతో పాటు అందరం ప్రజలందరూ కూడా చూసినప్పుడు అందులో వాయిస్ కూడా రికార్డ్ అవుతా ఉంది. ఎవరైనా ఆకతాయిలు ఏదైనా మన గ్రామీణ భాషలో చిడాయిస్తారని చెప్పని అంటారు ఎక్కువ. అలాంటిది అంటే ఎక్కువగా ఈవ్ టీజింగ్ ఇవంటి జరగకుండా ఉండడానికి కోసం కూడా వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా రికార్డ్ అవుతున్నప్పుడు కూడా వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం, ఆ మాటని చెప్పి తీసుకుపోయి వెంటనే వారిపై కఠినంగా చర్య తీసుకోకుండా వారి యొక్క మనసును మార్చడానికి కోసం కూడా ఉపయోగపడే విధంగా వారి యొక్క మాటలతో రికార్డుతో సహా ఈరోజు సీసీ కెమెరాలో వస్తుంది. దీనివల్ల మహిళలకు రక్షణ పెరిగి మరింత నా ఇంట్లోనే ఉండాలనేటువంటి భావన బస్సు ప్రయాణికులు కలిగే విధంగా ఉంటుందనే ఒక భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ నేను ఎస్పీ గారికి, సంబంధిత వారికి సహాయక ఉన్న సహకారంగా ఉన్నటువంటి పోలీస్ శాఖ సిబ్బంది కూడా ఈ సందర్భంగా అభినందన అందిస్తూ రాబో రోజుల్లో కూడా ఇంకా మెరుగైనటువంటి విధానాలు తీసుకొచ్చి మరి మనం ఆడవాళ్ళను శక్తి స్వరూపులుగా మన దేశంలో భావిస్తాం. అలాంటి వారికి ఎక్కడ ఎలాంటి అవమానం జరగకుండా, ఎక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా సమాజంలో మనందరం కూడా తీసుకొని ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ, దాంతోపాటు ఇప్పుడే ఎస్పీ గారితో నేను నేతన్న విగ్రహం కొరట్లాలు ఉన్నప్పుడు గుర్తొచ్చింది ఏ సిగ్నల్, నేతన్న దగ్గర నా సిగ్నల్ పడ్డప్పుడు కూడా vemulawada కూడా సిగ్నల్ సిస్టమ్ ఉంటే బాగుండని నేను అన్ని లోపల ఎస్పీ గారు ఆల్రెడీ అనుకోవడం జరుగుతుంది. vemulawada కూడా ఎస్ తప్పని సిగ్నల్ సిస్టమ్ కూడా ఏర్పడిస్తున్న ఆలోచన, అది కూడా వీలైన తొందరలో సిగ్నల్ సిస్టమ్ vemulawada కూడా ఏర్పాటు చేసుకున్నట్టయితే మనకు వచ్చేటువంటి వాహనాలకు ప్రమాదం జరగకుండా ఉంటుంది, ఈజీ గోయింగ్ ఉండేటానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి ఆ కార్యక్రమం కూడా వారు చేస్తారని మరి ముందుకు రావడం అభినందనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తూ, కోరిన కోరికలు తీర్చే దేవుడిగా రాజన్న దగ్గరికి వచ్చే భక్తుల సంఖ్య కూడా పెరుగుతున్న క్రమంలో తప్పనిసరిగా ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని మాట తెలియజేస్తూ మరొకసారి నేను ఎస్పీ గారికి ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారికి ఈనాడు ఈ బస్సులో నిఘా నేత్రాలను ఏర్పాటు చేసినందుకు మా వైపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రజల పక్షాన ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను.